Hi friends, welcome to easy cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ కిచెన్లో గుమగుమలాడే ఫ్లేవర్ఫుల్తో కూడిన టేస్టీ టేస్టీ రసం పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఇంట్లోనే మనము టేస్టీగా రసం పౌడర్ తయారు చేసుకొని 6 to 3 months వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. నార్మల్గా బయట మార్కెట్లో రకరకాల బ్రాండ్స్తో మనకు రసం పౌడర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మనము త్వరగా మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇట్లా షాపింగ్ చేస్తున్నప్పుడు ఇవే తీసేసుకొని వచ్చేస్తుంటాము. అలా కాకుండా ఈసారి ఒక 20 మినిట్స్ అలా కష్టపడితే ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మంచి ఫ్లేవర్ఫుల్తో కూడి టేస్టీగా ఉన్న రసం పౌడర్ని తయారు చేసుకోవచ్చండి. మీరు కూడా ఈసారి ఫ్రీగా ఉన్నప్పుడు, వర్కింగ్ విమెన్ కానీ బిజీగా మన ఈ షెడ్యూల్లో ఉన్నప్పుడు కొంచెం టైం తీసి ఇలా ప్రిపేర్ చేసి స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు 6 మంత్స్ వరకు స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా మనము రసం తయారు చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం అనేసి నేను శనగపప్పు తీసుకున్నాను. హాఫ్ కప్పు శనగపప్పు, బెంగాల్ గ్రామ్ దాల్, బెంగాల్ గ్రామ్ అంటారు, శనగపప్పు అంటారు, చనా దాల్ అంటారు, ఏదైనా ఒకటి. ఇక్కడ ముఖ్యంగా ఒక గమనించవలసిన విషయం ఏమిటి అంటే, ఇప్పుడు మనం కడాయి తీసుకొని లో ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే జరగాలండి. మీడియం పెట్టకూడదు, హైలో కూడా పెట్టకూడదు అనమాట. ఫ్లేము కంప్లీట్గా సిమ్ చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు ఈ పప్పులో మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా వేగుతాయి. అదర్వైజ్ కలర్ వస్తుంది, బట్ లోపల కుక్ కాదనమాట. దట్టు మన స్టోరేజ్ కెపాసిటీ అనేది తగ్గిపోతుంది, టేస్ట్ కూడా తగ్గిపోతుంది. ఇది ఒకటి బాగా గమనించాలండి. సిమ్లోనే ఈ ప్రాసెస్ మొత్తము చేసుకోవాలన్నమాట. ఈ చనాదాల్ని మనము హాఫ్ కప్ తీసుకొని సన్నటి సెగ పైన మంచి సువాసన వచ్చే వరకు వేపుకొని పక్కన పెట్టేసుకున్నాము. హాఫ్ కప్పు తూర్ దాల్, అదే కప్తో హాఫ్ కప్పు తూర్ దాల్ లేదా కందిపప్పు లేదా రెడ్ గ్రామ్ దాల్ అంటారు, ఏదైనా ఒకటి. ఇది కూడా సేమ్ మెజర్మెంట్ అండి. మనము శనగపప్పు ఎంత తీసుకున్నామో అంతనే కందిపప్పు కూడా తీసుకొని చక్కగా రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ అసలు వేయకూడదండి, డ్రైగానే ఈ పప్పులన్నీ డ్రైగా మనము రోస్ట్ చేసుకొని పక్కన పెట్టాలి. అప్పుడే మనకు స్టోరేజ్ కెపాసిటీ పెరుగుతుంది, ఫ్లేవర్స్ కూడా ఎన్హాన్స్ అవుతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, మన పప్పులు కూడా ఇవి కలర్ చేంజ్ అయిపోయాయి అన్నమాట. తర్వాత ధనియాలండి, ఫ్రెష్గా తెచ్చుకున్న ధనియాలు 3/4 కప్పు లేదా ముక్కాలు కప్పు అంటారు, ఫ్రెష్గా తెచ్చుకున్నవి చక్కగా ఇది కూడా వేపుకోవాలి. ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ధనియాలు కానీ ఎండుమిర్చి కానీ అలా మనకు డ్రైగా ఇవి సరుకులు తెచ్చుకున్నప్పుడు ఒక 2 డేస్ ఎండలో ఆరబెట్టుకొని చెరిగి పెట్టేసుకుంటే స్టోరేజ్ కెపాసిటీ పెరగడమే కాదు, టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట.
ధనియాలు త్వరగా పాడవుతాయి కాబట్టి ఇవి కూడా ఎండలో పెట్టేసుకుంటే బాగా నిల్వ ఉండి స్టోర్ చేసుకోవచ్చు అనమాట. అందుకని చెప్తున్నాను, మీకు కూడా యూజ్ అయితే ఫాలో అయిపోండి. చక్కగా ధనియాలు కూడా వేగిపోయాయండి. తర్వాత జీలకర్ర, క్యూమిన్ సీడ్స్ లేదా జీరా ఏదైనా ఒకటే. ఇది కూడా నేను 3 టేబుల్ స్పూన్స్ లేదా పావు కప్పు వేసుకున్నాను. ఇక మెజర్మెంట్స్ ఇంకా పెంచుకోవాలి, మీ పిల్లలకు కానీ రిలేటివ్స్ కానీ ఎవరికన్నా షేర్ చేయాలి అనుకుంటే కాస్త క్వాంటిటీ డబల్ చేసుకోండి. సేమ్ కొలతలు అయితే సేమ్, క్వాంటిటీ పెంచుకోవచ్చు. ఈ హాఫ్ హాఫ్ కప్పు బదులు 1 కప్పు వేసుకోవచ్చు. అలానే డబల్ డబల్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, జీరా కూడా త్వరగా వేగిపోతుంది అనమాట. తర్వాత మిరియాలు లేదా బ్లాక్ పెప్పర్, పెప్పర్ కార్న్స్ అంటారు, మిరియాలు అంటారు, కాలి మిర్చి ఏదైనా ఒకటి. ఇవి కూడా లో ఫ్లేమ్లోనే చక్కగా వేపుకోవాలి. ఈ పెప్పర్లో హాఫ్ క్వాంటిటీ మెంతులు తీసుకున్నానండి. ఫెన్యుగ్రీక్ సీడ్స్ లేదా మేథి దానా అంటారు, మెంతులు అంటాము మనమైతే. ఇవి కూడా చక్కగా వేపేసుకోవాలి లో హీట్లోనే. మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, అన్నీ ఒకేసారి వేసి వేపుకోవచ్చు కదా అన్న డౌట్. కాదండి, ఎందుకంటే ఒక్కొక్క పప్పులో ఒక్కొక్క ఇంగ్రీడియంట్లో మనకు ఇది వేగే కెపాసిటీ, టైం కూడా వేరు వేరుగా ఉంటాయి కాబట్టి మనము సపరేట్ సపరేట్గానే వేపుకోవాలి. తర్వాత ఎండుమిర్చి లేదా ఒట్టి మిరపకాయలు, డ్రై చిల్లీస్ అండి. ఇవి కూడా తొడిమలతో సహా వేసుకొని వేపుకోవాలి. తొడిమలతో తర్వాత తీసేసుకుందాము తొడిమలు. ఇవి కూడా చక్కగా కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలండి. ఎప్పుడైనా కాస్త మనకు టైము ఫ్రీగా ఉంది అనుకున్నప్పుడు ఇలాంటి పౌడర్స్ ఇవి చేసి పెట్టుకుంటే మనకు కావాలనుకున్నప్పుడు రసం వేడివేడిగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట ఈజీగా. తర్వాత హాఫ్ కప్పు వరకు కరివేపాకు, కర్రీ లీవ్స్, కడిపత్తా ఏదైనా ఒకటి. కర్రీ లీవ్స్ని నేను ఆల్రెడీ ముందుగానే సాల్ట్ వాటర్లో 2-3 సార్లు చక్కగా కడిగేసుకొని ఆరబెట్టుకున్నాను అనమాట. వాటర్ అనేది అస్సలు ఉండకూడదు. ఇలా డ్రైగా మనము వేపుకోవాలండి. ఇలా మనము ఆకు పట్టుకుంటే ఇలా క్రష్ అయిపోతుంది అనమాట. అంతవరకు వేపుకోవాలి. పచ్చిగా ఉంటే మాత్రం ఈ రసం పౌడర్ అంతా పాడైపోతుందండి, ఫంగస్ ఫామ్ అయిపోతుంది. అసలు వాటర్ అనేది తగలకూడదు అనమాట. ఇట్లా వాటిల్లో అంతా మనం యూజ్ చేసే స్పూన్స్ కానీ స్టోర్ చేసుకునే బాటిల్స్ కానీ అన్నీ డ్రైగా క్లీన్గానే ఉండాలి. తర్వాత ఇంగువ, హీంగ్ లేదా అసఫోడిటా, కాస్త క్వార్టర్ టీ స్పూన్ అంత పసుపు పొడి వేసానండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు నేను సాల్ట్ యాడ్ చేశాను. ఇవన్నీ వేయడం వల్ల స్టోరేజ్ కెపాసిటీ పెరగడమే కాదు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ సాల్ట్ వేయడం వల్ల మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అంతా త్వరగా ఫాస్ట్గా స్మూత్గా గ్రైండ్ కావడానికి యూజ్ అవుతుందన్నమాట. ఇక ఇంగువ వద్దు, ఈ మనకు ఇష్టం లేదు ఈ ఫ్లేవర్ అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, ఏం కాదు. ఇక ఎండుమిర్చిని ఇప్పుడు ఎందుకు నేను తొటిమలు తీసుకుంటున్నానంటే చల్లారిన తర్వాత మనము ముందుగానే వేస్తే ఇవి ఎండుమిర్చి సీడ్స్ అన్నీ కడాయికి వచ్చి ఇల్లంతా ఘాట్ అయిపోతుందండి. అవి సీడ్స్ ఒట్టిమిర్చి గింజలు కూడా నల్లగా అయిపోతాయి, మన కలర్ చేంజ్ అయిపోతుంది, రసం పౌడర్ కలర్ కూడా చేంజ్ కావడం కాదు, చేదు అనేది కూడా వచ్చేస్తుంది అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నేను ఇవి డ్రైగా చేసుకుంటున్నప్పుడంతా తొడిమలు వేసి నేను మోస్ట్లీ డ్రై చేస్తాను. అవసరం అనుకుంటే మీరు కూడా ఈ టిప్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కంప్లీట్గా చల్లారాలండి, రూమ్ టెంపరేచర్ రావాలి. అదర్వైజ్ మిక్సీ జార్స్ మిక్సీ చెడిపోతాయన్నమాట. వేడివేడిగా వేయొద్దండి. ఇది నేను క్వాంటిటీ కొంచెమే ఉంది కాబట్టి ఒకేసారి వేసుకుంటున్నాను. మీరు క్వాంటిటీ ఎక్కువగా ఉన్నప్పుడు బ్యాచెస్ బ్యాచెస్గా 2-3 బ్యాచెస్గా డివైడ్ చేసుకుని వేసుకోవచ్చు. అన్నీ స్మూత్ పౌడర్గా ప్రిపేర్ చేసుకోవాలండి. చాలామంది మీ ఇంట్లో రసం బాగుంటుంది, రసం చూపించండి అని చెప్పేసి మా రిలేటివ్స్ అంతా చాలామంది అడిగారు. అందువల్ల నేను ఈ మన రసం పొడితోనే రసము కూడా ప్రిపరేషన్ చూపిస్తాను. ఎక్కువ లెంత్ అవుతుందని ఎక్కువ చూపించకుండా నేను ఈ బాయిల్ చేసేదంతా నేను చూపించలేదండి. మరోసారి ఎప్పుడైనా నేను టొమాటో రసము కంప్లీట్గా అదొకటి చూపిస్తాను. చూడండి, చక్కగా ఇలా పౌడర్ ఫామ్లో అయిపోయింది మన రసం పౌడరు. మెత్తగా స్మూత్గా చేసుకోవాలండి. ఎంత మెత్తగా వస్తే అంత మెత్తగా వరకు మనము గ్రైండ్ చేసుకోవచ్చు. ఎప్పుడు కూడా వేడివేడిగా ఉన్న మనం స్టోర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు వేడివేడిగా అసలు స్టోర్ చేయకూడదండి. అంత రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాతనే మనం బాటిల్స్లో స్టోర్ చేసుకోవాలి. ఎందుకంటే అది మళ్ళీ మాయిశ్చర్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి, వేపర్స్ ఉంటాయి కదా, హీట్ వేపర్స్ ఉంటాయి, ఫంగస్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కంప్లీట్గా చల్లారనివ్వాలండి. నేను టొమాటోస్ 6 టొమాటోస్ తీసుకున్నాను. చిన్న ఉసిరికాయంత చింతపండు, 2 రెమ్మల కరివేపాకు, దానికి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసి బాయిల్ చేసి టొమాటోస్ మెత్తబడే వరకు టొమాటోస్ని నేను కంప్లీట్గా బాయిల్ చేశాను అనమాట. చల్లగా అయిన తర్వాత జ్యూస్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. టొమాటోస్ వేడిగా ఉంటాయి, చాలా జాగ్రత్తగా చల్లగా అయిన తర్వాత మాత్రమే అవి జ్యూస్ తీసి మిగతా ఎక్స్ట్రాక్షన్ అంతా పడేయాలన్నమాట. వేస్టేజ్ అంతా పడేసిన తర్వాత ఇలా ఉంటుందండి.
ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి ఇది. ఇందులోనే నేను ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఇందులో నేను ఇప్పుడు మనం చేసుకున్న రసం పొడి మిక్స్ చేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ నిండా రసం పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. ఇది ఆల్మోస్ట్ ఒక 1 లీటర్ వరకు ఉంటుందండి ఈ జ్యూస్. రసము చింతపండు జ్యూసు 1 లీటర్ వరకు ఉండొచ్చు అప్రాక్స్గా. 1 టేబుల్ స్పూన్ వరకు రసం పౌడర్ చాలండి. ఇంకా ఎక్కువ వేసినా కానీ బాగుండదు, తక్కువ కూడా బాగుండదు. కరెక్ట్గా వేసుకుంటేనే బాగుంటుంది కదా ఏదైనా. ఇక ఇందులో కందిపప్పు, శనగపప్పు ఉడకపెట్టి వేసుకోవాలా అన్న ఇదే లేదండి, అసలు ఆ టెన్షనే లేదు. కాస్త కొత్తిమీర తరుగు సన్నగా యాడ్ చేసి బాగా మరగనివ్వాలండి. ఒక 2-3 మినిట్స్ పొంగు వచ్చిన తర్వాత 2-3 మినిట్స్ వరకు బాగా సన్నటి సెగపైన బాగా మరగాలండి ఇది. అంతవరకు మనము పోపుని ప్రిపేర్ చేసేసుకుందాము. ఇది ఒక పక్క రసం మరుగుతుంటుంది, మరో పక్క పోపు పెట్టేసుకోవచ్చు. కావాలనుకుంటే కాస్త బెల్లం ముక్క యాడ్ చేయండి. మీకు ఆప్షనల్ అండి, ఇది ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. మేము మా నాన్నమ్మ గారి కాలం నుండి కాస్త అట్లా స్వీట్ వేసుకుంటాం అందులో, పంచదార కానీ బెల్లం కానీ. బెల్లం మంచిదని నేను కాస్త బెల్లం ముక్క వేసాను అనమాట. వేడి వేడి అన్నంలో రసంలో డ్రై ఐటమ్స్ ఉంటే బాగుంటాయండి. సైడ్ డిష్గా లివర్ ఫ్రై కానీ, mutton, chicken fries, fish fry అలా. వెజిటేరియన్స్ అయితే ఏదైనా తాలింపులు కానీ, అప్పడాలు, వడియాలు అలా పెట్టుకొని ఎంజాయ్ చేయొచ్చు. మీరు కూడా ఒకసారి రసం పౌడర్ని తప్పకుండా ప్రిపేర్ చేసి ఇంటిల్లి పాదికి మీరు సర్వ్ చేసి హ్యాపీగా ఎంజాయ్ చేయాలని నేను కోరుకుంటున్నాను అనమాట. చూడండి, ఒక పక్క రసం మరుగుతుంది, ఇంకోవైపు నేను కడాయిలో ఆయిల్ వేసి, ఎక్కువ ఆయిల్ వేయకూడదండి రసానికి. ఆవాలు, జీలకర్ర ఎక్కువగా కాస్త ఎక్కువ తీసుకున్నానండి నేను. గార్లిక్ క్లోవ్స్, వెల్లుల్లిపాయలు ఎక్కువగా క్రష్ చేసి వేసుకోవచ్చు, కట్ చేసైనా వేసుకోవచ్చు. క్రష్ చేస్తే బాగా మంచి ఎన్హాన్సింగ్గా వస్తుంది అనమాట ఫ్లేవర్. చూడండి, రసం కూడా పొంగు వచ్చేసింది మనకు, తగ్గించేసాను నేను. రసం పొంగి తగ్గించే వరకు మూత పెట్టేసుకుంటే జాగ్రత్తగా కలుపుకొని అది ఫ్లేవర్స్ అన్నీ బయటికి పోకుండా ఉంటాయన్నమాట. ఇక ఉప్పు ఏమైనా మీరు తక్కువ ఉంటే గిన ఇప్పుడు చూసి చెక్ చేసి వేసుకోవచ్చు. ఇక ఇందులో ఇంకా పసుపు అది ఇది ఏమీ వేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మనం అన్నీ వేసేసాం కదా ఇందులో. ఈసారి బయట మార్కెట్లో రసం పౌడర్ కొనకుండా ఈ విధంగా ట్రై చేయండి, తయారు చేసుకొని చాలా టేస్టీగా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట. రసం పోపు కూడా మనకు ఎక్కువ నల్లగా కాకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి, అంతే. మరి నల్లగా చేస్తే రసం టేస్ట్ అంతా చేంజ్ అయిపోతుంది.
కావాలి అనుకుంటే ఆనియన్స్ వేసుకోవచ్చు. నేను ఎప్పుడు కానీ రసంలో ఆనియన్స్ వేయనండి, మిరియాల రసంలో ఒక్కటి వేస్తాను, ఈ రసంలో అవసరం లేదనమాట. చూడండి, మన రసము పోపు వేగిపోయింది, రసం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వేసేసి కాస్త కొత్తిమీర వేసిన తర్వాత వెంటనే మూత పెట్టేయాలండి, అదర్వైజ్ ఆ ఫ్లేవర్స్ అన్నీ బయటకు వెళ్ళిపోతాయి. కాస్త ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర వేసుకొని మూత పెట్టేస్తే మనకు మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది మన రసము. సర్వింగ్ ఇలానే చూపిస్తాను ఇప్పుడు. వేడి వేడి మన టేస్టీ అయిన రసాన్ని ఒక సర్వింగ్ బౌల్లో వేసుకొని పైనుండి ఒక కొత్తిమీర అలా స్ప్రింకిల్ చేసుకొని వేసుకుంటే ఎంతో టెంప్టింగ్గా ఉంటుంది, టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుందన్నమాట. వేడి వేడి రైస్లో ఇలా రసం వేసుకొని చక్కగా ఎంజాయ్ చేయండి మీరు కూడా. ఇక స్టోరేజ్ ఎలా చేయాలో అది కూడా చూపించేస్తాను చూడండి. ఎప్పటికైనా మనము స్టోర్ చేసే జాడీ కానీ డబ్బా కానీ జార్స్ ఏవైనా ఉన్నా కూడా క్లీన్గా డ్రైగా ఉండాలండి. కావాలంటే ఒకరోజు ఎండలో ఎండబెట్టేసినా కానీ అందులో ఉన్న ఏమైనా జమ్స్ అలా ఉన్నా కానీ మనకు డస్ట్ అయిపోతాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా ఉంది కదా మన రసం పౌడరు. మీకు బౌల్లో వేసి చూపిస్తే అర్థమవుతుందని నేను బౌల్లో కూడా వేసి చూపిస్తాను. ఆ టెక్స్చరు, ఆ పౌడర్ అనేది ఎలా ఉందో అనేది మీకు అర్థమవుతుంది. చూడండి, ఈవెన్గా మనము పౌడర్ చేసుకున్నాం కదా, వీటిని గ్లాస్ జార్లో పెట్టేసుకొని 1 మంత్ వరకు బయట పెట్టుకొని వాడుకోవచ్చు. ఇంకా ఎక్కువ స్టోరేజ్ కెపాసిటీ కావాలి అన్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని హ్యాపీగా 6 మంత్స్ వరకు ఉంటుందండి ఇది. మీరు కూడా రసం పౌడర్ని ఈ విధంగా తయారు చేసుకొని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేస్తారని హోప్ చేస్తున్నాను. Thanks for watching. Take care and bye bye. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఈ విధంగా జార్లో మనము కంప్లీట్గా ట్రాన్స్ఫర్ చేసేసి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకోవచ్చండి. డ్రై స్పూన్ యూస్ చేయాలి మనం ఎప్పుడు తీసుకోవాలనుకున్నా కానీ డ్రై స్పూన్ తీసుకొని యూస్ చేసి రసం చేసుకోవచ్చు అనమాట. Thanks for watching. Take care and bye bye.